Nandyal revenue quarters లో నివాసం ఉంటున్న లక్ష్మీనారాయణ జీవితం హృదయ విదారకంగా మారింది. రోడ్డు ప్రమాదంలో రెండు కాళ్లు కోల్పోవడంతో సహాయం కోసం అర్థిస్తున్నారు. నంద్యాల రెవెన్యూ క్వార్టర్స్ లో నివాసముంటున్న లక్ష్మీనారాయణ జీవితం హృదయ విదారకంగా మారింది. లక్ష్మీనారాయణకు భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. లక్ష్మీనారాయణ వాహన డ్రైవర్గా జీవితం గడిపేవాడు. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో బైక్పై వెళ్తుండగా రైతునగరం సమీపంలో ప్రమాదం జరిగింది. దీంతో లక్ష్మీనారాయణకు రెండు కాళ్లు, చేతులు దెబ్బతినడంతో పాటు నరాల బలహీనత వల్ల మంచం పట్టాడు. సదరన్ క్యాంపులో మెడికల్ సర్టిఫికెట్ తీసుకుని పెన్షన్ కోసం దరఖాస్తు చేసినా పెన్షన్ రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశాడు.
నా పేరు లక్ష్మీనారాయణ. నేను ప్రైవేట్ కార్ డ్రైవర్గా పనిచేస్తున్నాను. నాకు మోటార్ సైకిల్ యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు చేతులు పనిచేయడం లేదు సార్. నరాలు వీక్ అయ్యి కాళ్ళు చేతులు పనిచేయడం లేదు సార్. నేను నాకు పింఛను కొరకు అప్లై చేసుకున్నాను. సచివాలయంలో రెండు మూడు సార్లు చేసి ఆన్లైన్లో ఓకే చేసి సక్సెస్ఫుల్ చేసినారు సార్. కానీ అమౌంట్ ఇవ్వలేదు సార్. నాకు పింఛను ఇచ్చి సాయం చేయమని అడుగుతున్నాను సార్. నాకు సదరం సర్టిఫికేట్ కూడా ఉంది సార్. మాది నిరుపేద కుటుంబం. మా భార్య కూలి పని చేసుకుని బతుకుతుంది సార్.
ఇటీవల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ తమ ఇంటికి వచ్చి పెన్షన్ ఇప్పించే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది. కానీ పెన్షన్ అందడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తమ కుటుంబాన్ని పోషించలేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని సహాయం చేయాలని వేడుకుంటున్నాడు.
సార్, నాకు పింఛను కొరకు రెండుసార్లు ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకున్నా సార్. సక్సెస్ఫుల్ అని రెండుసార్లు ఇచ్చారు. కానీ అమౌంట్ ఇవ్వకుండా గవర్నమెంట్ వెళ్ళిపోయింది సార్. నాకు పింఛను మంజూరు చేసి నాకు న్యాయం చేయమని అడుగుతున్నాను సార్.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది పెన్షన్ లేక?
మూడున్నర సంవత్సరాలు అయింది సార్. యాక్సిడెంట్ అయ్యి మూడున్నర సంవత్సరాలు అయింది. పింఛను పెట్టుకొని ఇరవై రెండు నెలలు అయింది సార్. ఇరవై రెండు నెలల నుంచి పింఛను రావడం లేదు సార్. నాకు పింఛను మంజూరు చేసి నన్ను నాకు న్యాయం చేయమని అడుగుతున్నాను సార్.
మరి ఇల్లు ఎలా గడుస్తుంది?
మా భార్య పనిచేసి పోషిస్తుంది సార్.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.